హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? నేను మీ పృథ్వీ. ఈ రోజు మీకోసం ఇంకో మంచి టాపిక్ తీసుకొచ్చాను. అదేంటంటే ఫేమస్ Indian Kings. మన భారత ఉపఖండాన్ని పాలించిన గొప్ప గొప్ప రాజులు రాణుల గురించి ఈరోజు చెప్పబోతున్నాను. ఈ రోజుల్లో అయితే ఎలక్షన్స్ వచ్చి మన రాజుల్ని మన నాయకుల్ని మనమే ఎన్నుకుంటున్నాం. కానీ ఒకప్పుడు కొన్ని డైనస్టీసే పరిపాలించేవి మన భారతదేశాన్ని. ఆ డైనస్టీస్ వచ్చేసి చోళ, మౌర్య, పాండ్య, గుప్తా, పల్లవాస్, యాదవాస్, మొఘల్స్, ఇంకా రకరకాల డైనస్టీస్ పరిపాలిస్తుండేవి. ఆ డైనస్టీస్ లో కొంతమంది రాజులు రాణులు ఎంతో ఫేమస్ అయ్యారనమాట. ఆ రాజులు రాణుల గురించి ఈరోజు చెప్పబోతున్నాను. ఫస్ట్ చెప్పడానికి వచ్చే స్క్రీన్ మీద కనబడుతుంది చంద్రగుప్త మౌర్యుడు. ఈయన రెయిన్ వచ్చేసి మూడు వందల ఇరవై నుంచి రెండు వందల తొంభై ఏడు బీసీ వరకు సాగిందనమాట. ఈయన మౌర్య ఎంపైర్ ని స్థాపించింది. మౌర్యుల్లో మొట్టమొదటి ఎంపరర్ ఈయనే. ఈయన క్యాపిటల్ వచ్చేసి మగధ అనమాట, అంటే ప్రెసెంట్ డే బీహార్. ఈయన నందా డైనస్టీస్ మీద, అప్పుడు భారతదేశం మీద దండెత్తి వస్తున్న గ్రీకుల మీద పోరాడి గెలిచి మౌర్య ఎంపైర్ ని స్థాపించారనమాట. ఈయన చంద్రగుప్త మౌర్యుడితో పాటు ఇంకో పేరు కూడా బాగా ఫేమస్ అవుతుంది. ఆయన ఎవరంటే చాణక్యుడు. చంద్రగుప్త మౌర్యుడు, అతని మినిస్టర్ చాణక్యుడు ఎంతో ఫేమస్ అనమాట. ఈయనే అర్థశాస్త్రాన్ని రాసింది. ఈయన ఈయన ఇచ్చిన సలహాలతో చంద్రగుప్త మౌర్యుడు ఎంతో పెద్ద సామ్రాజ్యాన్ని స్థాపించాడు అనమాట. సో దీని తర్వాత వచ్చిన రెండో రాజు రాజరాజ చోళుడు. అంటే ఈయన ఒక తమిళ రాజు. ఈయన అసలు పేరు వచ్చి అరుల్మోజీ వర్మన్. ఈయన రెయిన్ వచ్చేసి తొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి వెయ్యి పద్నాలుగు సిఈ వరకు సాగింది. ఈయన క్యాపిటల్ వచ్చేసి తంజావూరు అనమాట. ఈయన రాజరాజ రాజరాజేశ్వరం టెంపుల్ ని స్థాపించింది కూడా ఈయనే కట్టించాడు. ఎంతో ఫేమస్ టెంపుల్ ఇది. తర్వాత చోళుల ఇన్ఫ్లుయెన్స్ ని మొత్తం ఇండియన్ ఓషన్ మొత్తం వ్యాప్తి చెందేలా చేశాడు అనమాట. అంటే లక్షద్వీప్, మాల్దీవ్స్, ఇంకా వేరే వేరే రాజ్యాలు. ఈయన మీద ఒక సినిమా వచ్చింది, మణిరత్నం గారు తీశారు, పొన్నియిన్ సెల్వన్ అని. వన్ టూ టూ పార్ట్స్ వచ్చింది. ఎంత ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, మీకు కూడా నచ్చుతుంది, చూడండి. సో నెక్స్ట్ వచ్చిన రాజు పేరు అక్బర్ అనమాట. ఈయన రెయిన్ వచ్చి ఫిఫ్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి సిక్స్టీన్ not five వరకు సాగింది అనమాట. ఈయన క్యాపిటల్స్ చాలా మారుస్తున్నారు. వాళ్ళ ఎంపైర్ పెరుగుతున్న కొద్దీ క్యాపిటల్స్ మారుస్తూ వచ్చాడు అనమాట. లాహోర్, ఆగ్రా, ఫతేపూర్ ఇలాంటి క్యాపిటల్స్ లో ఆయన పరిపాలించాడు. ఈయన హుమాయూన్ కొడుకు అనమాట. ఈయన పరిపాలనలో Indian subcontinent economy triple in size, empire కూడా ఎంతో పెరిగింది అనమాట. ఈయన ఈయన మీద జోధా అక్బర్ అని ఒక సినిమా వచ్చింది. ఈయన ఫేమస్ మొఘల్ ఎంపైర్ ఎంపరర్. ఆ జోధా అక్బర్ హృతిక్ రోషన్ యాక్ట్ చేశాడు అక్బర్ కింద. మీకు నచ్చుతుంది, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. సో నెక్స్ట్ వచ్చిన రాజు పేరు వచ్చేసి అశోక. స్క్రీన్ మీద కనబడుతుంది అశోకుడు అనమాట. ఈయన రెయిన్ వచ్చి రెండు వందల అరవై ఎనిమిది నుంచి రెండు వందల ముప్పై రెండు బీసీఈ వరకు సాగింది అనమాట. ఈయన మూడో మౌర్యన్ రూలర్ చంద్రగుప్త మౌర్యుడు తర్వాత. ఈయన క్యాపిటల్ వచ్చేసి పాటలీపుత్రాన్ని క్యాపిటల్ గా చేసుకుని పరి పరిపాలించాడు. కళింగ వారిలో జరిగిన బ్లడ్ షెడ్ అది చూసి ఆయనలో మార్పు వచ్చి బుద్ధిజం వైపు వెళ్ళడం మొదలు పెట్టాడు అనమాట. శాంతిని కోరుకున్నాడు. బుద్ధిజాన్ని ఎంతో ప్రమోట్ చేశాడు, ఎన్నో స్తూపాలు కట్టించాడు అనమాట. ఆఖరికి అశోక చక్రాన్ని మన నేషనల్ ఫ్లాగ్ లో ఉన్నది కూడా ఈయన గుర్తుగానే పెట్టారు. సో.
నెక్స్ట్ వచ్చిన రాజు వచ్చేసి ఛత్రపతి శివాజీ మహారాజ్ అనమాట. ఈయన మరాఠా ఎంపైర్ ని స్థాపించింది ఈయనే. ఈయన రెయిన్ వచ్చేసి సిక్స్టీన్ సెవెంటీ ఫోర్ నుంచి సిక్స్టీన్ ఎయిటీ వరకు జరిగింది అనమాట. ఈయన తర్వాత ఈయన కొడుకు సంభాజీ, ఆయన జనరల్ తానాజీ కూడా ఎంతో ఫేమస్. వాళ్ళ మీద సినిమాలు కూడా వచ్చే బాలీవుడ్ లో చూ- నచ్చుతుంది చూడండి. ఈయన మొఘల్స్ వ్యతిరేకంగా పోరాడారు. Most of the time Aurangzeb అన్నాడు మెయిన్ ఎనిమి. సో ఈయన క్యాపిటల్ వచ్చేసి రాయ్గఢ్ ఫోర్ట్. ఈయన ఆడవాళ్ళని ఎంతో బాగా గౌరవంగా చూస్తాడని, కళల్ని వాటిని హిందూయిజాన్ని అభివృద్ధి చేశాడని ఇప్పుడు చాలా ఫేమస్ అయ్యాడు ఈ మధ్యకాలంలో ఛత్రపతి శివాజీ. సో నెక్స్ట్ వచ్చేసిన రాజు వచ్చేసి శ్రీకృష్ణదేవరాయలు. శ్రీకృష్ణదేవరాయలు ఈయన ఈయన ఒక తెలుగు రూలర్ అనమాట. ఈయన విజయనగర ఎంపైర్ ని పరిపాలించేవాడు. ఈయన రెయిన్ వచ్చేసి ఫిఫ్టీన్ నాట్ నైన్ నుంచి ఫిఫ్టీన్ ట్వంటీ నైన్ వరకు జరిగింది అనమాట. ఈయనది ఇండియాలో ఉన్న లార్జెస్ట్ ఎంపైర్ ఈయనదే ఆఫ్టర్ ఢిల్లీ సుల్తానేట్. ఈయన్ని ఆంధ్ర భోజ అని కూడా పిలుస్తారు అనమాట. శ్రీకృష్ణ దేవరాయలతో పాటు ఇంకో ఫే- పేరు బాగా ఫేమస్ ఉంటుంది. ఆయన పేరేమో తెనాలి రామకృష్ణుడు. తెనాలి రామకృష్ణుడు ఈయన ఎంపైర్ లో one of the best minister అన్నమాట. ఈయన ఆస్థానంలో అష్టదిగ్గజ కవులు అని ఉంటారు. వాళ్ళు ఎనిమిది మంది కవులు అనమాట. చాలా మంది చాలా ఫేమస్. ఈయన కోర్టుని భువన విజయం అని కూడా పిలుస్తారు అనమాట. సో Srikrishnadevarayalu one of the most interesting and powerful emperors of India అనమాట. సౌత్ సైడ్ నుంచి వచ్చిన ఆయన. సో ఇంతే కాకుండా ఇంకా చాలా మంది రూలర్స్ ఉన్నారు. రాణి రుద్రమాదేవి, టిప్పు సుల్తాన్, ఝాన్సీ లక్ష్మీబాయి ఇలా చాలా మంది ఉన్నారు. కొన్ని పేర్లే చెప్పాను, ఆరుగురు చక్రవర్తులు ఎంపరర్స్ పేర్లే చెప్పాను. ఇంకా ఏమైనా మీకు తెలిసిన ఉంటే కామెంట్స్ లో డిస్కస్ చేయండి. లేకపోతే నేను ఏమైనా మిస్టేక్స్ చేసి ఉంటే అది కూడా నాకు కామెంట్స్ లో తెలియజేయండి, రెక్టిఫై చేస్తాను. సో ఫ్రెండ్స్, నన్ను ఎంకరేజ్ చేయడానికి please like, share and subscribe. Thank you. ఉంటాను, బాయ్, మీ పృథ్వీ.